హాయ్ ఫౌండర్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. సో యాక్చువల్గా ఇప్పుడు నేను మన గ్రూప్లో ఒకటి పెట్టాను కదా, ఏదో కలర్స్కి సంబంధించి ఆ, ఒకటి ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ఒకటి నడుస్తుంది. సో అది యాక్చువల్గా దేనికి పెట్టానంటే అది ఫేక్ అని చెప్పడానికి పెట్టాను మీ అందరికీ కూడా. ఎందుకంటే అట్లాంటి ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ చాలా ఉన్నాయి మార్కెట్లో. కొత్తగా ఏదో లోనుకు సంబంధించి ఏయో యాప్స్ వస్తున్నాయి. సో ఏవైనా సరే ఎక్కువ కాలం నడవండి. సో ఏదో మీరేదో బెనిఫిట్ పొంది ఆ, మీరు అంటే పైన ఉన్న వాళ్ళు బెనిఫిట్ పొందుతారు ఖచ్చితంగా, కింద ఉన్న- కింద ఉన్న వాళ్ళు అయితే లాస్ అవుతారు. సో దయచేసి ఇట్లాంటి వాటిల్లో నా పర్సనల్ సజెషన్, నా పర్సనల్ రిక్వెస్ట్ ఏంటంటే దేంట్లో ఇన్వెస్ట్మెంట్ అనేది ఇలాంటి ఫేక్ వాటిల్లో పెట్టద్దు. ఎందుకంటే పైన వాళ్ళు సంపాదించుకుంటారు, కింద వాళ్ళ పరిస్థితి ఏంటి? అది ఏది కూడా ఇట్లాంటివన్నీ ఎక్కువ కాలం నడవండి. ఏ డాక్యుమెంట్స్ లేకుండా ఏమీ లేకుండా ఊరికినే అట్లా లోన్స్ ఇచ్చేస్తారు అని అంటే అది ఎలా నమ్ముతున్నారో నాకైతే ఏం అర్థం కావట్లేదు. సో షార్ట్ టర్మ్ నడుస్తే ఏవైనా సరే లాంగ్ టర్మ్ ఏమీ నడవు, ఓకేనా? రెండోది, ఆ, నేను గ్రూప్లో ఏదన్నా పెట్టాను అని అంటే కొంచెం ఆ, చూసుకోండి, ఏదైనా ఆడియో మెసేజ్ కానీ వీడియో మెసేజ్ కానీ. ఎందుకంటే ఎక్కువగా చాలామంది సైబర్ క్రైమ్స్ దాడిన పడుతున్నారు. సో మిమ్మల్ని అప్రమత్తం చేయాలనేదే నా ప్రయత్నం, కానీ ఇందులో అర్ధ రూపాయి వచ్చేది కూడా ఏమి లేదు నాకు. సో దయచేసి మన గ్రూప్లో ఆన్పాసివ్కు సంబంధించి ఏదైతే యాష్ గారు చెప్తారో ఆ ఇన్ఫర్మేషన్ మటుకు పోస్ట్ చేస్తాము. ఏది పడితే అది సోషల్ మీడియాలో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో అడ్డమైన వాళ్ళందరూ పెట్టినవి అన్నీ కూడా ఏది మన గ్రూప్లో షేర్ అవ్వదు, రైటా? ఆ, మన ఫౌండర్స్ అందరి పేరు మీద కూడా ఇరవై నాలుగు గంటల పాటు ఆ, అభిషేకం అనేది చాలా బ్రహ్మాండంగా జరిగింది. సో అందరూ బాగుంటారు ఖచ్చితంగా. మానవ ప్రయత్నానికి భగవంతుని యొక్క కృషి లేకపోతే భగవంతుని యొక్క బ్లెస్సింగ్స్ తోడైతే అది సక్సెస్ అవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఆ, చాలా బాగా జరిగింది. నిన్నంతా కూడా యూట్యూబ్ లైవ్ కూడా ఇచ్చాము, ఓకేనా? యా, ఈరోజు నైట్ ఇప్పుడు పదకొండు గంటలకి శ్రీశైలం వెళ్తున్నాము. సో రేపు మార్నింగ్ కల్లా శ్రీశైలంలో ఉంటాము. రేపు ఎల్లుండి కూడా, ఎల్లుండి ఏమో ఇష్టకామేశ్వరి అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాము. ఖచ్చితంగా నేను ఏ టెంపుల్కి వెళ్ళినా సరే ఫౌండర్స్కి, ఫౌండర్స్ తరపున భగవంతుని ఖచ్చితంగా కోరుకుంటాను, ఓకేనా? Thank you so much founders, thank you. Especially మళ్ళొకసారి చెప్తున్నాను, ఈ కలర్స్ గేమ్స్ యాప్స్ ఏదైతే ఉన్న ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ అవన్నీ ఫేకు, డబ్బులు ఎవరికి ఊరికనే రావు, ఓకేనా? Thanks అండి, thank you.